పవర్ మనకు ప్రతిదానికి అవసరము, దాన్ని కాపాడుకోవాలి. అదేవిధంగా ఉన్నదని దినంలో లైట్లు వేసుడు, స్ట్రీట్ లైట్లు ఉంచుడు, అటువంటి అధికారులపైన యాక్షన్ తీసుకోవాలి. పంచాయతీలు కానీ ఇంకోటి కానీ సిస్టమ్ కరెంట్ ఎంత సేవింగ్ చేసుకుంటే అంత మనకు మంచిగా ఉంటుంది. కరెంట్ ఉట్టిగా రాదు. కోలుతోను కానీ నీళ్లు కానీ అవన్నీ మనం బాగా కష్టపడి చేస్తూ ఉన్నాం. దాన్ని కాపాడుకొని రేపు భవిష్యత్తులో మనకు ఎంత బాగుండేటట్టు చేసుకోవాలి తప్ప, మనకు చెరువులతో కొద్ది తక్కువ ఉన్నాయి. ఆ ఏరియాలలో మనం బోర్ల పైన డిపెండెన్స్ ఉంటాం, బోర్ల పైన ఆధారపడి ఉంటాం. అటువంటి వాళ్లకు గత 10 సంవత్సరాల్లో నిర్లక్ష్యం చేసి పవర్ లేకున్నా కరెంటు లేకున్నా ఇది వేస్తే 2 కోట్లు 3 కోట్లు ఖర్చు అవుతాయని, ఆ ఖర్చు నేనేంటికి, ఆ ఖర్చు మిగిలితే నాకు కమిషన్ దొరుకుతాయి, నేను ఇంకో పని చేయొచ్చు అన్న ఉద్దేశాలు ఉండే ప్రభుత్వాలు కానీ గత ప్రభుత్వం అవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరందరూ చెప్పలేదు, నాకు రైతులు ఎవరు చెప్పలేదు. మేము అధికారులు డిస్కషన్ చేసి మాట్లాడుకున్న తర్వాత కరెంటు ఏమి ఇబ్బందులు ఉన్నాయి, ఎక్కడెక్కడ ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి, మనకు ఇబ్బందులు తీర్చడానికి ఏం చేయాలని ఎస్సీ గారు కన్సల్ట్ అధికారులు అందరూ కలిసి డిస్కషన్ చేసిన తర్వాత ఎక్కడ కూడా రాకుండా మనం బోధన కాన్స్టిట్యూన్సీలో ఇప్పుడు 3 సబ్ స్టేషన్లు ఇస్తా ఉన్నాం. నిన్న ఒకటి వేసాం టౌన్లో, ఇప్పుడు గాంధీనగర్లో హనుమాన్ ఫామ్లో ఒకటి వేస్తూ ఉన్నాం.
జాడీలో ఇప్పుడు ఇంకోటి వేస్తూ ఉన్నాం. ఇటువంటి తప్పనిసరిగా వేసేటప్పుడు చిన్న చిన్న సమస్యలు వచ్చినా అందరం కూర్చుండి ఆ సమస్యను పరిష్కరించుకుంటూ, నేను కూడా మీ వాళ్ళకు కూడా, మీ ఎలక్ట్రిసిటీ వాళ్ళకు కానీ కాంట్రాక్టర్లకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, ఎక్కడైనా వ్యవసాయ భూములకి రాకుండానే బాగుంటుంది. అయినంత మట్టుకు, తప్పదంటే అది వేరే సంగతి, అయినంత మట్టుకు అట్లనే చేస్తామని చెప్తా ఉన్నారు. అభినందిస్తూ ఉన్నాను ఎలక్ట్రిసిటీ వాళ్ళని. అదేవిధంగా మరి 3-4 మంత్స్లో కంప్లీట్ చేస్తారు. మనం రెండో పంట మనం ఇబ్బంది పెట్టకుండా వాడేంది ఈడేందంటే అది కరెక్ట్ కాదు. మొన్న దాకా మీకు నడిచినేమో కానీ ఇప్పుడు నడవదు. నేను మీకు ఎటువంటి మా పార్టీ స్వార్థం, మా పార్టీ స్వార్థాలు లేకుండా ప్రజలకు ఏమి ఇబ్బందులు ఉన్నాయి, ఇబ్బందులు మనం తొలగిస్తే వాళ్ళు బాగుపడతారన్న ఉద్దేశంతో పనిచేస్తూ ఉన్నాం. ఇంత వానలు వచ్చే అవసరం ఏమున్నది? ఎంత తొందరగా చేస్తే అంత తొందరగా పనులు కంప్లీట్ అయితే మనకు బాగుంటుందన్న ఉద్దేశంతో వస్తూ ఉన్నాం. దానికి మండల అధికారులు కానీ, ఎలక్ట్రిసిటీ వాళ్ళు కానీ, ప్రజాప్రతినిధులు కానీ సహకరించుకోవాలి. ఎక్కడన్నా ఒక దుర్మార్గులు ఉంటారు, వాళ్ళని లెక్కన పెట్టద్దు. వాడు అంటున్నాడు, ఈడు అంటున్నాడు అంటే ఇప్పుడు అంకాపూర్ కూడా పోయొచ్చినాం. ఒకడు రమ్మంటాడు, ఒకడు వద్దంటాడు. అది నా డ్యూటీ. ఎక్కడైనా కానీ మేము కూడా పార్టీలకు అతీతం. ఈ పార్టీ కాంగ్రెస్ పార్టీ చిన్న వాళ్లకు గత 60-70 సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నారు. ఆ విధంగా లేని వాళ్ళకు చేస్తే ఇప్పుడు ఇల్లు కట్టిస్తున్నాం, 5 లక్షలు ఇల్లు వస్తున్నాయి. ఎక్కడన్నా పార్టీ కాంగ్రెస్.